ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఇప్పటికే పలువురు నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి కూటమి పార్టీల్లో చేరిపోతున్నారు చాలామంది నేతలు. తాజాగా నంద్యాల జిల్లాలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ముఖ్య అనుచరుడు వైసీపీని వీడారు. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఆయన పనిచేసినటువంటిది పివి ప్రదీప్ రెడ్డి టీడీపీలో చేరిపోయారు. నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. అయితే మరోవైపు ఏపీలో ఈ ఏడాదిలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంలో పార్టీని వీడి తెలుగుదేశంలో చేరిపోవటం, ఇతర పార్టీల్లో చేరిపోవటం, మరి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని కూటమిని కూడా బలోపేతం చేయాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అలాగే మరో పదిహేనేళ్ల పాటు వైసీపీని అధికారంలోనికి రానివ్వమని చెబుతున్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అందుకు అనుగుణంగా పావులు కదుపుతున్నారని చెప్పాలి. మరి పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేసే దిశగా ఇటీవలగా కొత్తగా జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులను నియమించారు. వివిధ సామాజిక రాజకీయ సమీకరణాలను కూడా పరిగణలోనికి తీసుకొని నియమించారు. అయితే అందులో భాగంగా వైసీపీ నుంచి వచ్చే ద్వితీయ శ్రేణి నాయకులపైన టీడీపీ ఫోకస్ పెట్టింది. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కీలకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో స్థానిక పరిస్థితులకు అనుగుణంగా వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులను సైతం పార్టీలోకి చేర్చుకుంటుంది ఇప్పుడు టీడీపీ. చూద్దాం ఏం జరుగుతుందో.